ఇవాళ గాంధీభవన్ లో తెలంగాణ కాంగ్రెస్ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశం జరగనుంది. రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి ఈ సమావేశం నిర్వహిస్తున్నారు. పీసీసీ అధ్యక్షుడు హోదాలో సీఎం రేవంత్ రెడ్డి, ఇతర మంత్రులు ఈ భేటీకి హాజరవుతారు. తాజా రాజకీయ పరిస్థితులతో పార్లమెంట్ ఎన్నికల, పార్టీ బలోపేతం తదితర అంశాలపై చర్చించే అవకాశం ఉన్నట్లు సమాచారం. హైదరాబాద్ నగరంలో బలహీనంగా ఉన్న కాంగ్రెస్ ను బలోపేతం చేసేందుకు తగిన కార్యాచరణ లేకపోవడం తదితర అంశాలపై చర్చించేందుకు ఈ రోజు గాంధీభవన్లో పీఏసీ మీటింగ్ నిర్వహిస్తున్నారు. పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ మాణిక్రావు ఠాక్రే అధ్యక్షతన ఈ భేటీ జరగనుంది. ఉమ్మడి జిల్లాలు, నియోజకవర్గాల వారీగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించినా గెలవలేకపోయిన పరిస్థితులను, లోటుపాట్లను చర్చించే అవకాశం ఉందని కాంగ్రెస్ వర్గాలు వెల్లడించాయి. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
ఈరోజు గాంధీ భవన్ లో Congress party political affairs committee భేటీ జరగబోతా ఉంది. పదకొండున్నర గంటలకు ఈ సమావేశం ప్రారంభం కాబోతుంది. పిఎస్సి చైర్మన్ మాణిక్రావు ఠాక్రే అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో పిసిసి అధ్యక్షుడు సీఎం గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, పిఎస్సి సభ్యులు పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా ఈ ఎన్నికల తర్వాత మొట్టమొదటిసారిగా పిఎస్సి సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా నామినేట్ పదవులకు సంబంధించి ఎవరెవరికి కట్టబెట్టాలి, ఏ జిల్లాలకు ప్రాధాన్యం ఇవ్వాలి అనే అంశాల్ని చర్చించే అవకాశాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే మంత్రివర్గ విస్తరణ చేశారు. రాబోయే రోజుల్లో ఇంకా అంటే కొన్ని మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి, ఎవరికి కట్టబెట్టాలి అనే అంశాలకు సంబంధించి కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఖమ్మం, అదేవిధంగా వరంగల్, నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలను సాధించింది. మిగతా జిల్లాల్లో కూడా పార్టీ మెజార్టీ స్థానాలు సాధించినప్పటికీ కొన్ని జిల్లాల్లో అనుకున్న అనుకున్నంతగా ఫలితాలు సాధించలేదు. దానికి సంబంధించి కూడా విశ్లేషించుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక పార్లమెంట్ ఎన్నికలకు సమయం దగ్గర పడతా ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహం, పార్టీని క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం చేసి ఈ ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ స్థానాలు కట్టబెట్టే దిశగా కూడా ఈ సమావేశంలో చర్చించబోతున్నారని చెప్పాలి. మొట్టమొదటిసారిగా ఆ సీఎం హోదాలో రేవంత్ రెడ్డి పిఎస్సి సమావేశంలో పాల్గొనబోతున్నారు. భట్టి విక్రమార్క, అదేవిధంగా ఇటు కొండా సురేఖ, సీతక్క లాంటి వాళ్ళందరూ కూడా మంత్రులుగా ఈ రోజు సమావేశానికి హాజరు కాబోతున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. హైదరాబాద్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ అనుకున్న ఫలితాలు సాధించలేదు కాబట్టి ఇక్కడ రాబోయే రోజుల్లో పార్టీని బలోపేతం దిశ చేసే దిశగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఇంకా ఎవరికి పదవులు కట్టబెట్టాలి, పార్టీ పదవులు కావచ్చు, అదేవిధంగా నామినేటెడ్ పదవులు, ఎమ్మెల్సీ స్థానాలను ఎవరికి కట్టబెట్టాలి అన్న అంశం కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే పిఎస్సి సభ్యులందరికీ కూడా సమావేశ సమావేశానికి సంబంధించి సమాచారం అందించారు. ఆ పద ఉదయం పదకొండున్నర గంటలకు ఈ సమావేశం అయితే ప్రారంభం కాబోతుంది. ఈ సమావేశం తర్వాత నేతలు కూడా మాట్లాడే అవకాశం ఉంది. సౌజన్య.
Right, thank you Sunil.